రోడ్డు పక్కన చెత్త వేరుకుంటున్న ఈ పాప ఒక కుక్క బాధతో ఏడుస్తూ ఉండటం చూస్తుంది. అప్పుడు ఈమె ఆ కుక్క కాలుకు గాయమైందని తెలుసుకుంటుంది. అప్పుడు ఈమె తన చేతిని కుక్క గాయం మీద పెట్టి త్వరగా తగ్గిపోవాలని కోరుకుంటుంది. దీంతో ఆ కుక్క కాలికి ఉన్న గాయం చూస్తుండగానే మాయమైపోతుంది. ఇంతలో అటుగా వెళ్తున్న పెద్దాయన ఈ పాపను అడుక్కునే అమ్మాయి అనుకుని అక్కడున్న గిన్నెలో వంద రూపాయలు వేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ పాప ఈ డబ్బును తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ పెద్దాయనకు తిరిగి ఇచ్చేస్తుంది. కాని పెద్దాయన పర్లేదు ఉంచుకోమని అంటాడు. అప్పుడు ఈమె నేను అడుక్కునే దానిని కాదని, నా కష్టం మీద బ్రతుకుతున్నానని చెప్తుంది. ఆ తర్వాత ఈమె ఆ పెద్దాయన కాసేపట్లో పుచ్చకాయ తొక్క తొక్కి పడిపోవడం తన దివ్య దృష్టితో చూస్తుంది. వెంటనే ఈమె ఆ పెద్దాయనతో ముందుకు వెళ్ళొద్దని, వెళ్తే పడిపోతావని అంటుంది. కాని పెద్దాయన ఈమె మాటలు వినకుండా నన్ను వెళ్ళొద్దని చెప్పడానికి నువ్వెవరు అంటూ కావాలనే ముందుకు వెళ్తాడు. ఇంతలో ఎవరో రోడ్డుపై పుచ్చకాయ తొక్కలు వేయగా ఇతడు వాటిని తొక్కి కింద పడిపోతాడు. అలాగే ఈమె ఆ కుక్కకి నయం అవడం చూసి సంతోషపడుతుంది. ఆ తర్వాత ఈమె పక్కనే ఉన్న రెస్టారెంట్కి వెళ్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ పాప పుట్టినరోజు. అయితే తన తల్లిదండ్రులు ఆమె కోసం రెస్టారెంట్లో పుట్టినరోజు పార్టీ ఏర్పాటు చేశారని తెలుసుకుంటుంది. అయితే అక్కడికి వెళ్లేసరికి ఈమె తల్లిదండ్రులు ఈమెకు కాకుండా దత్తత తీసుకున్న ఇంకొక పాపకి పుట్టినరోజు చేస్తూ ఉంటారు. దీనితో ఈమె వాళ్లంతా ఆనందంగా ఉండటం చూసి మళ్లీ తనని చూస్తే వాళ్ల మూడ్ పాడవుద్ది అని వెళ్లిపోతూ ఉంటుంది. కానీ ఈమె వెళ్తూ చూసుకోకుండా స్టార్క్ కుటుంబానికి చెందిన కోటీశ్వరుడిని గుద్దేస్తుంది. వెంటనే ఈమె ఇతడికి క్షమాపణ చెప్తుంది. అప్పుడు ఇతడు ఈ పాపను చూసి ఈమె అచ్చం చనిపోయిన తన కూతురులా ఉందని అనుకుంటాడు. అలాగే ఈమె బట్టలు మాసిపోయి ఒళ్లంతా మట్టితో ఉండటం చూసి ఈ పాప అనాథ అనుకుని జాలిపడి తన అసిస్టెంట్తో కేకు ముక్క తెప్పించి ఈమెకు ఇప్పిస్తాడు. ఆ తర్వాత ఇతడు వెళ్తూ ఉండగా ఒక్కసారిగా తలతిప్పి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంతలో అసిస్టెంట్ టాబ్లెట్ ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఈ పాప మళ్లీ తన దివ్య దృష్టితో చూడగా ఈ కుర్రాడు టాబ్లెట్ వేసుకుంటే వెంటనే రక్తపు వాంతులు అవ్వడం చూస్తుంది. అందుకని ఈమె కోటీశ్వరుడి దగ్గరికి వెళ్లి ఆ టాబ్లెట్ ఊసేయమని చెప్తుంది. అలాగే ఇతడి వేలు పట్టుకుని అంతా నయం అవుతుంది అని చెప్తుంది. ఆమె అన్నట్లుగానే ఇతడికి ఒక్కసారిగా చిన్నప్పటి నుండి ఉన్న తలనొప్పి తగ్గిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమెకు thanks చెప్పి వెంటనే లక్షల విలువ చేసే బ్లాక్ కార్డు ఇచ్చి నీకు నచ్చినవి కొనుక్కో అని చెప్తాడు. కానీ ఈమె వద్దు అని అంటూ ఉండగా ఇతడు బలవంతంగా కార్డు ఇచ్చేస్తాడు. అలాగే నీకు తినడానికి ఏమైనా పంపిస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో ఈమె ఆ కుర్రాడు ఇచ్చిన కేకు తింటూ ఉండగా తన దత్తత చెల్లెలు అక్కడికి వచ్చి కేకు లాగి పడేస్తుంది. అలాగే మా ఫుడ్ దొంగతనంగా తింటున్నావా అని అంటుంది. ఆ తర్వాత ఈమె జేబులో ఉన్న బ్లాక్ కార్డు తీసి ఈ దొంగ పార్టీకి వచ్చి ఎవరిదో బ్యాంకు కార్డు దొంగతనం చేసిందని అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఈమె తల్లిదండ్రులు అక్కడికి వచ్చి ఇది స్టార్క్ కుటుంబానికి చెందిన బ్లాక్ కార్డులా ఉంది, ఎవరి దగ్గర దొబ్బేశావో చెప్పు అంటూ ఈ పాపను తిడుతూ ఉంటారు. ఆ తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.